సుప్రీంకోర్టు తదుపరి ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సూర్యకాంత్ నియమితులు కానున్నారు. ఈ మేరకు ప్రస్తుత సిజేఐ భూషణ రామకృష్ణ గవాయ్ జస్టిస్ సూర్యకాంత్ పేరును సిఫారసు చేస్తూ కేంద్ర ప్రభుత్వానికి నివేదిక పంపారు. ఆ ప్రతిని సూర్యకాంత్ కూడా అందజేశారు. భారత 53వ సీజేగా జస్టిస్ సూర్యకాంత్ నియమితులు కానున్నారు. భారత ప్రధాన న్యాయమూర్తి పదవీ కాలం ముగిసేందుకు నెల రోజుల ముందే కేంద్ర ప్రభుత్వం తదుపరి సీజే కేంద్రంలోని నరేంద్ర మోడీ సర్కార్ ఈ క్రమంలో తదుపరి ప్రధాన న్యాయమూర్తిని ప్రతిపాదించాలని సుప్రీంకోర్టుకు లేఖ రాసిన విషయం అందరికీ తెలిసిందే. అందులో భాగంగా సిజేఐ సీనియారిటీలో అత్యంత సీనియర్ అయిన జస్టిస్ సూర్యకాంత్ను తదుపరి సీజేగా నియమించాలని కోరుతూ కేంద్ర ప్రభుత్వానికి న్యాయశాఖకు నివేదిక సమర్పించారు. సుప్రీంకోర్టులో అత్యంత సీనియర్గా ఉన్న న్యాయమూర్తి భారత ప్రధాన న్యాయమూర్తిగా నియమించడం ఆనవాయితీగా వస్తోంది. ఈ క్రమంలోనే సూర్యకాంత్ కూడా తదుపరి ప్రధాన న్యాయమూర్తి అవడానికి మార్గం సుగమమైంది. ఈయన ప్రధాన న్యాయమూర్తి పదవిలో దాదాపు 14 నెలల కాలం కొనసాగనున్నారు. నవంబరు 23వ తారీఖున బిఆర్ గవాయ్ పదవీ విరమణ చేయనుండగా మరుసటి రోజు నవంబర్ 24వ తేదీన సిజేఐగా జస్టిస్ సూర్యకాంత్ బాధ్యతలు చేపట్టనున్నారు. 2027 ఫిబ్రవరి 9న జస్టిస్ సూర్యకాంత్ పదవీ విరమణ చేస్తాడు. అంటే ఆయన పదవీ కాలం దాదాపు 14 నెలలు ఉంటుంది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు చేపడుతున్న తొలి హర్యానా వాసిగా కూడా జస్టిస్ సూర్యకాంత్ రికార్డు సృష్టించబోతున్నాడు. చిన్న పట్టణంలో న్యాయవాదిగా జీవితాన్ని ప్రారంభించి దేశంలోని అత్యున్నత స్థానాన్ని ఆయన చేరుకున్నాడు. 1962 ఫిబ్రవరి 10న హర్యానాలోని హిస్సార్ జిల్లాలో మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన ఆయన అక్కడే 1981లో డిగ్రీ పూర్తి చేసి 1984లో రోహ్తక్లోని మహర్షి దయానంద యూనివర్సిటీని న్యాయశాస్త్ర పట్టా పొందారు. హిస్సార్ జిల్లా కోర్టులో న్యాయవాదిగా సాధన ప్రారంభించి 1985లో పంజాబ్ హర్యానా హైకోర్టుకు మారారు. 2001లో సీనియర్ న్యాయవాది హోదా పొందారు. 2004లో జనవరి 9న పంజాబ్ హర్యానా కోర్టు న్యాయమూర్తిగా నియమితులయ్యే వరకు ఆయన హర్యానా అడ్వకేట్ జనరల్గా పనిచేశారు. 2018 అక్టోబర్ 5న హిమాచల్ ప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఆయన నియమితులయ్యారు. 2019 మే 24వ తేదీ సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పదోన్నతి పొందారు. 2011లో ఆయన కురుక్షేత్ర విశ్వవిద్యాలయం నుంచి న్యాయశాస్త్రంలో ఎంఎల్ కూడా పూర్తి చేయటం విశేషం. ఈ నేపథ్యంలో అడ్వకేట్ కోటాలో న్యాయశాఖలో ప్రవేశించిన జస్టిస్ సూర్యకాంత్ ఘనమైన కేసులను పరిష్కరించిన చరిత్ర ఉంది.